నా చెల్లెలు విజయమ్మ నిల్చొని ఉంది, విజయమ్మ నిల్చొని ఉంది. నా చెల్లెలు అన్ని రకాలుగా మంచి చేస్తుంది. సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ సంపూర్ణ మద్దతు నా చెల్లెలకి ఇవ్వవలసిందిగా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను. పిరియా విజయ కదమ్మ. నా ఎడం వైపున మీ ఎంపీ అభ్యర్థిగా తిలక్ నిల్చుంటా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. తాను కూడా మీ అందరికీ ఖచ్చితంగా మంచి చేస్తారన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఢిల్లీ పీఠం కదలాలి. ఢిల్లీ పీఠం కదలాలి అని అంటే శ్రీకాకుళం నుంచి అడుగులు పడాలి అన్నది మెసేజ్ ఇక్కడి నుంచి పంపించాలి అని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. తిలక్కు మీ సంపూర్ణ మద్దతు ఇవ్వవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ బిడ్డపై ఉండాలని సవినయంగా ప్రార్థిస్తూ మీ చిక్కటి ఆప్యాయతలకు మరొక్కసారి రెండు చేతులు జోడించి పేరు పేరు నా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. సెలవు తీసుకునే ముందు ఒక్కసారి మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా, మర్చిపోయి ఉన్నా కూడా, పెద్దమ్మ అక్కడ అవా మన గుర్తు ఫ్యానవా, అక్కడ పచ్చచీర కట్టుకున్నావా ఫ్యానవా, అక్క మన గుర్తు ఫ్యాను, చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాను, ఇక్కడున్న అవ్వలో మన గుర్తు ఫ్యానవా, పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను, ఫ్యాన్ తమ్ముడు, అన్న మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లోనే ఉండాలి. వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ